అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ సంస్థాపక ఆచార్యులు కృష్ణ కృపామూర్తి అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారి యొక్క దివ్య ఆశీర్వాదములతో మన ఇస్కాన్ బరంపేటలో నరసరావుపేటలో ఒక ఇస్కాన్ మందిరము దాదాపుగా పదిహేను సంవత్సరాల క్రితము ప్రారంభోత్సవం అయింది. ఇప్పుడు దానికి అనుబంధంగా ఆనాటి నుంచే గోశాల కూడా ప్రారంభమైంది. ఎందుకంటే శ్రీల ప్రభుపాదుల వారు చెప్పడం జరిగింది, ప్రతి ఇస్కాన్ మందిరం కూడా యథాశక్తి ప్రసాద వితరణ, అంటే దాన్ని మన భాషలో అన్నదానం అంటారు, అలాగే ఈ గో సంరక్షణ, ఈ రెండు కూడా చేయాల్సినట్టుగా ప్రతి ఇస్కాన్ మందిరానికి బాధ్యత ఇవ్వడం జరిగింది మన ప్రభుపాదుల వారు. ఎందుకంటే నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః అంటే గోవులకి హితము చేకూర్చువాడు ఎవరు? కృష్ణుడు. కాబట్టి ఆయన యొక్క ఆధ్వర్యంలో ఎప్పుడు గోవులు ఉండాలన్నమాట. అందుకే ఆయన నిజ నివాసం పేరు కూడా గోలోక బృందావనం అని పెట్టుకున్నాడు. అంటే గోవులు ఉండే చోట నేను ఉంటున్నానని చెప్పాడు కానీ ఆయన అటు కృష్ణుడు అటు కాకుండా గోలోక బృందావనం అంటే గోవుల ఆశ్రయంలో నేనున్నానని చెప్పుకుంటాడు ఆయన. అంత అద్భుతం అనమాట. అందుకని ఒక గోశాల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్క గోవుతో దాదాపుగా పద్ పదిహేను సంవత్సరాల క్రితం ఒక గోవుతో ప్రారంభమైనటువంటి మన ఇస్కాన్ నరసరావుపేట యొక్క గోశాల దినదిన ప్రవర్ధమానమై దాదాపుగా ఇప్పుడు మూడు వందల ఎనభై నాలుగు వందలకు సరిపడా అన్ని గోవులు అభివృద్ధి చెందింది, అన్ని గోవుల వరకు అభివృద్ధి చెందింది. ఈ గోవుల్లో మనము ఇంత గతంలో నాలుగైదు ప్రదేశాల్లో మన భక్తుల యొక్క స్థలాలలో ఉచితంగా వాళ్ళు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. వారి వారి స్థలాలలో మనం ఏర్పాటు చేసి ఉన్నాము. వాటన్నిటి ఇప్పుడు ఇక్కడ మన నరసరావుపేట గాయత్రి ఎలక్ట్రికల్స్కి చెందినటువంటి మన రమణారెడ్డి గారు అనేటువంటి భక్తులు ఉన్నారు. వారి యొక్క స్థలము ఈ ఉప్పలపాడు గ్రామంలో ఈ వినుకొండ రోడ్లో మూడు ఎకరాల స్థలం ఇది. దాన్ని మన ఇస్కాన్ గోశాలకు ఆయన ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత గత ఒకటిన్నర సంవత్సరంగా ఇక్కడ వర్క్స్ మనము ప్రారంభం చేశామన్నమాట. అన్ని గోశాలను కలిపి ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతోంది. సో అందులో భాగంగా ఇది ఒక గోశాలలాగా మాత్రమే కాకుండా గోవులను చూసుకుంటూ దాంతోపాటు భక్తులందరికీ కూడా తగినటువంటి ఆధ్యాత్మికమైన వాతావరణాన్ని ఇవ్వడానికి కూడా ఇక్కడ థీమ్ పార్క్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గోవు యొక్క ప్రేమికులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వస్తారు. అదే సందర్భంలో సహజంగా ఈ యొక్క పార్కు, ఆ పార్కులో పిల్లలతో పాటు కుటుంబ సమేతంగా స్పెండ్ చేయడానికి ఒక ఆహ్లాదకరమైన ఆధ్యాత్మికమైన వాతావరణం కోసం దీన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఆ వర్క్ ఇంకా కొనసాగుతున్నది అనమాట. ఇందులో భాగంగా ఇక్కడ మనం చూడొచ్చు, అక్కడ హైవే నుంచి ఆనుకునే ఇక్కడ ఉంది. ఇది వినుకొండ వెళ్ళేటటువంటి రోడ్డు. ఇది ఇటు వెళ్తే ఇక్కడ మన నరసరావుపేట. సో దానికి ఇలా లోపలికి రాగానే మొట్టమొదటిది ఇక్కడ సప్తగో ప్రదక్షిణ అంటారు దీన్ని. సప్తగో ప్రదక్షిణలో అంటే ఇక్కడ మనం ఏం చేయొచ్చు అంటే ఏడు గోవులు ఉంటాయి, మీరు చూడొచ్చు. ఇలాగా ఏడు గోవుల్ని ఏర్పాటు చేయడం జరిగింది చక్కగా. మధ్యలో కృష్ణుడు ఉంటారు.
సో ఈ సప్త గోవులకి ఒకేసారి మనం పూజ నిర్వహించి వాటి చుట్టూ ప్రదర్శన చేసినట్లయితే సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెప్పేసి శాస్త్రనిర్దేశం. మామూలుగా ఒక గోవులోనే ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారన్న విషయం మనందరికీ తెలిసిందే. అలా ఒక గోవుని పూజ చేయడం, దాంతోపాటు ఏడు గోవులకు ఒకేసారి పూజ చేయడము, ఏడు గోవులు వివిధ రకాలుగా ఉంటాయి ఇవి. ఈ ఏడు గోవుల్ని ఒకేసారి పూజ చేసి ఒకేసారి వాటి ప్రదర్శన చేసి ఒకేసారి వాటికి మేత ఇవ్వడము, ఆహారం ఇవ్వడం ఇలాంటివి చేసినప్పుడు భగవంతుడు మరింత సంతోషపడి మనకు ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి అన్నీ ఇస్తారని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయి. అందులో భాగంగా సో ఇక్కడ ప్రతి ఒక్కరికి ప్రతిరోజు ఇక్కడ మనము గోపూజ నిర్వహించుకోవడానికి తగిన ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
అలా అనమాట. మొత్తం మీరు ఇక్కడ రావచ్చు, నూనె కూడా మనం చూడొచ్చు. దీని వేరుశనగ నూనె ఉంది ప్రస్తుతానికి. ఇది ఏమైంది, కోల్డ్ ప్రెస్ అంటారు వీటిని. వీటి యొక్క పోషక విలువలు ఏ విధంగా నచ్చిన డిస్టర్బ్ డిస్టర్బ్ కాకుండా యథాతథంగా ఉంటుందన్నమాట. మీరు కావాలంటే ఇది చెక్క అంటారు.
ఎన్ని రకాల గురూజీ నూనె తయారైద్ది మనకి?
శనగ వేరుశనగ నూనె, నువ్వుల నూనె, తర్వాత కొబ్బరి నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ అంటారు కదా అది, ఇలా అన్నీ యా ఇవి స్వచ్ఛమైనటువంటి నూనెల ఎద్దుల చేత మనము ఈ చెక్కగానుగను తిప్పించడమే కాకుండా మనము ఈ నరసరావుపేట పరిసర ప్రాంతాల్లో దాదాపు ముప్పై నలభై కిలోమీటర్ల రేడియస్లో కూడా దాదాపు ఇప్పటి వరకు ఎనభై జతల ఎద్దుల్ని మనము వ్యవసాయదారులకి ఉచితంగా ఇవ్వడం జరిగింది.
ప్యూర్ రైతులకి.
రైతులకి రైతులకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏం చేయాలి, దాన్ని అమ్మకూడదు, దాన్ని చక్కగా వాళ్ళ పిల్లలాగా చూసుకోవాలి, వాటి చేత వ్యవసాయ పనులు చేయించుకోవాలి, బండ లాగించకూడదు, ఇది కండిషన్.
ఎవరైనా ఇంకా రైతులు ఆంధ్రాలో ఎక్కడైనా ఎవరైనా కావాలంటే మీ దగ్గరికి రావచ్చు.
ఎక్కువ దూరం లేకుండా మనకు అందుబాటులో పెట్టుకున్నాం.
గుంటూరు జిల్లా కానీ ఇక్కడ దగ్గరలో ఒంగోలు.
ఎందుకనంటే ఎందుకనంటే మిగతా వ్యవసాయాన్ని మన మిగతా ఎద్దులు మనం ఇక్కడ ఉపయోగిస్తున్నాం అనమాట. అదే చైతన్య చంద్రపతి దాస్.
ఆహా. ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఆవులు ఉన్నాయి గురుగారు?
ఇప్పుడు దాదాపుగా మూడు వందలు వచ్చేసాయి, ఇంకా కూడా ఆవులు ఉన్నాయి, ప్రస్తుతానికి మేతకు వెళ్ళాయి.
ఆహా. ఆహా.
సో ఇది ఒక, తర్వాత ఇదొకటి, ఇదొక షెడ్, దీనిలో ఒక డెబ్బై ఆవులు ఉంటాయి, మిగతా నూట నలభై ఆవులు ఉంటాయి. ఈ షెడ్లో ఇప్పుడు ఈ యొక్క బెంగాలీ నుంచి వర్కర్స్ వచ్చారు, వాళ్ళంతా కూడా బొమ్మలు తయారు చేస్తారు. చూసారా థీమ్ పార్క్లోకి స్పిరిట్ యా వస్తారు, అక్కడికి కూడా వస్తారు.
మొత్తం ఇల్లే చేశారా?
యా ఇదంతా వీళ్ళు చేసి ఇట్లే తయారు చేస్తారు, అచ్చుపోసి ఈ విధంగా.
ఓకే.
ఇవంతా కూడా వీళ్ళు తయారు చేస్తున్నారు. మనము దాదాపుగా పదిహేను ఎకరాలు ప్రస్తుతానికి తీసుకున్నాం లీజుకి, లీజుకి తీసుకు గోవులకు మేత కోసం.
లీజ్కి.
మనము చూడొచ్చు, మేతకు వెళ్ళినటువంటి ఈ యొక్క గోవులన్నీ కూడా తిరిగి మన గోశాలకు వచ్చేస్తున్నాయి. దాదాపుగా పది గంటల ప్రాంతంలో వెళ్తాయి. తర్వాత ఈ యొక్క నాలుగు గంటల ప్రాంతంలో మళ్ళీ అవి రిటర్న్ వచ్చేస్తాయి అనమాట. చెరువు ఉంది కదా, చెరువులో నీళ్లు తాగేసి తర్వాత వస్తాయి. ప్రతిరోజు ఈ దృశ్యాన్ని మీరు చూడొచ్చు లైవ్లో వచ్చి వచ్చారంటే ఇక్కడికి. మనకు ఇవి టీవీలో పరిమితం అయిపోయినాయి. ఇలాగ అన్ని గోవుల్ని ఒకేసారి చూడడం, అన్ని గోవులు ఈ విధంగా మేతకు వెళ్ళడం రావడం, ఈ విషయాలు ఏవి కూడా వాట్సాప్లో చూడడమే తప్ప రియల్గా ఉండదు. కానీ ఇక్కడ ఇస్కాన్ నరసరావుపేట ఉప్పలపాడు గ్రామంలో ఉన్నటువంటి మన గోశాలకు వచ్చినట్లయితే ప్రతిరోజు సాయంత్రం ఈ దృశ్యాన్ని మీరు చక్కగా అనుభవంలోకి తీసుకోవచ్చు. దీన్ని గోధూళి అంటారు. గోవులు నడవడం వల్ల వచ్చినటువంటి ఆ యొక్క ధూళి మన శరీరం పడడం వల్ల మనకు అనేక వ్యాధులు నశిస్తాయని చెప్పేసి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. గోధూళి స్థానం అని కూడా అంటారు. ఆ దుమ్ము మన శరీరం మీద పడాలన్నమాట.
ఇది ఎన్ని ఎన్ని రోజులు గురుజీ? ఇది ఎన్ని రోజులు అయింది?
ఇది ఇదే ఈనింది.
ఆహా,
ఈ రెండు దాదాపు త్రీ ఫోర్ డేస్లోది అంతే.
త్రీ ఫోర్ డేస్ అయిందా?
ఈ రెండు
అంటే ఇంకా ఇట్లా పిల్లలు పెట్టిన బయటికి వెళ్ళలేదేంటి గురుజీ మామూలుగా ఇవి కొన్నిటిని?
ఇవి ఉండాలి కదా, కొన్ని అక్కడే పెడతారు వాటికి.
ఆహా, ఓకే ఓకే
జస్ట్ లైక్ ఇప్పుడు ఇప్పుడే ఈనాయి కాబట్టి వాటిని జాగ్రత్త చూసుకోవాలి కొన్ని రోజులు.
ఓకే ఓకే. మరి వీటి పాలు ఇంకా ఓకే ఓకే.
That ఇక్కడ చాలా గోవులు ఉన్నాయి, కానీ మీరు చెప్పినట్టుగా చాలా రెస్క్యూ చేసుకున్న గోవులు ఉన్నాయి. అంటే మనము కబేళాలకి వాటికి పంపించిన వాటిని ఆపేస్తారు కదా, పట్టుకొని తీసుకొచ్చి ఇక్కడ అటువంటి వాటిని మనం తెచ్చి ఇక్కడ సంరక్షిస్తున్నాం.
అయ్యే
ఇది గోశాల, ప్రత్యేకించి గో సంరక్షణశాల. ఇది వాటిని కాపాడమే మెయిన్ మనకు.
అబ్బాబ్బా, మన
ఇది గోశాలతో పాటు ఈ యొక్క చక్కగానుగ చక్కగానుగను ఉపయోగించి నూనెలు తీయడము ఇది ఒకటి. అలాగే గో ఆధారిత ఉత్పత్తులు అనేటువంటి ఉన్నాయి అది. ఈ కార్యక్రమాలన్నిటితో పాటు ఇక్కడ సహజంగా అందరూ కూడా నరసరావుపేట కావచ్చు, పరిసర ప్రజలు కావచ్చు, వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ కాసేపు వారి యొక్క విలువైన సమయాన్ని ఇక్కడ ఆధ్యాత్మికంగా స్పెండ్ చేయడానికి, తద్వారా కాస్త సాధన చేసుకోవడానికి, కొంత ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడానికి కూడా ఇక్కడ థీమ్ పార్క్ అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా దాదాపు ఇది ఒక ఎకరా స్థలంలో పెట్టాం దీన్ని కూడా. సో దానిలో భాగంగా ఇక్కడ మనము థీమ్స్ డెవలప్ అవుతున్నాయి, తయారు చేస్తారు, మీరు చూడొచ్చు. ఇది క్షీరసాగర మదానికి సంబంధించినటువంటిది. ఇది ఒక నాలుగైదు రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. ఇది కూడా బయట ఏర్పాటు చేస్తారు దీన్ని. ఇది చూడొచ్చు, రాక్షసులు ఒకవైపు, దేవతలు ఒకవైపు, కూర్మావతారం, మందర పర్వతం, వాసుకి సర్పం, అలాగా మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ చూడొచ్చు గజేంద్ర మోక్షం.
పిల్లలకి కూడా చూపించడానికి.
ఆ పిల్లలకి ఆధ్యాత్మిక జ్ఞానం ఇవ్వడానికి ఆ డయారమస్ దగ్గరకు వచ్చి చూస్తే ఫిజికల్గా వాళ్ళు చూస్తారు కాబట్టి చాలా వాళ్ళ హృదయానికి హత్తుకునే విధంగా ఉంటుంది. తద్వారా వాళ్ళ గజేంద్ర మోక్షము దానికి సంబంధించింది ఇది. అలాగే ఇది జన్మ వ్యాధి జరామృత్యు లైఫ్ సైకిల్. ఇది పుట్టడము, పెరగడము, తర్వాత శరీరం చాలిచ్చేయడం ఇలా స్పిరిచువల్గా ఉంటుంది అన్నమాట, ఊరికి ఆడుకోవడం కాకుండా.
కంపల్సరీగా ఉండాలి ఉండాలి.
తర్వాత ఇది వచ్చేసి నరకలోకాల్లో ఉండే శిక్షలకు సంబంధించిన వివరాలు. ఇది
అంటే ఈ భూమి మీద చేసే పాపాలు
మాంసం తినే వాళ్ళకి పరి శిక్ష ఏంటనేది, మద్యం తాగే వాళ్ళకి శిక్ష ఏంటనేది, ఇవన్నీ మళ్ళీ
అంటే ఇప్పుడు ఎట్లా అయితే మనం జంతువుల్ని మన నోటి రుచి కోసం ఎట్లా అయితే వాటిని సేమ్
హింసిస్తామో అలా హింస హింసిస్తారు. అంటే అసలు పేరులోనే ఉంది మాంసము అనేది, వాడుక భాషలో మాంసమైంది. ఒరిజినల్గా దాని పేరు మాం స్వాహ.
స్వాహ
మాం స్వాహ, స్వాహ అంటే ఏమి? తినడం. మాం అంటే నన్ను, అంటే ఈరోజు నేను నిన్ను తింటున్నాను, తదనంతరం నీవు నన్ను తిను అని అర్థం అనమాట. అది మాం స్వాహ. అది వాడుక దత్తత కార్యక్రమం అంటారు. ఇది ఇది గోవు దత్తత అంటే నెలకి ఎవరైనా సరే నెలకి రెండు వేల నూట పదహారు రూపాయలు కనుక ఇస్తూ ఉన్నట్లయితే వారి పేరుతో ఆ గోవు పోషింపబడుతూ ఉంటుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, ఎందుకంటే ఇళ్ళ దగ్గర వాళ్ళు గోవును పెంచుకోలేరు కాబట్టి వారి తరఫున ఇక్కడ మేము ఆ సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ప్రతి నెల పెంచుకోలేరు. అవును
దానికి మనము ఎవరైనా సరే సహజంగా గోవులు దానం ఇవ్వాలని చెప్పి అనుకుంటుంటారు కదా, ఇక్కడ మన దగ్గర అనేక గోవులు ఉన్నాయి కాబట్టి వాటిని వాళ్ళు దత్తత తీసుకోవచ్చు, దానం వాళ్ళే.
గురుజీ
మీరు ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు ఆధారిత ఉత్పత్తులు ఇలా ఉన్నాయి కదా, చాలా ఐటమ్స్ ఉన్నాయి. వాటిలో కొన్ని మనం ఇక్కడ మెయింటైన్ చేస్తున్నాం. ఇక్కడ ధూప్ స్టిక్స్ కావచ్చు, అగరబత్తీస్ కావచ్చు, ఓకే. ఆ తర్వాత ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఇక్కడ మీరు చూడొచ్చు. మెడిసినల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ ప్రస్తుతాన్ని మనం తయారు చేయడం లేదు, ఇతర గోశాలలో తయారైన వాటిని తీసుకొచ్చి ఇక్కడ మనకు అందు అందుబాటు.
వస్తాం ఎందుకంటే మన పని
ఇక్కడ మనం ఏదైనా పర్చేజ్ చేసామనంటే దానివల్ల ఏమవుతుంది, గోవుకి మనం సేవ చేసినట్టు అవుతుంది.
సేవ చేసినట్టు అయితే
ఆచార్యులు ఆయన డెబ్బైకి పైగా గ్రంథాలు రచించడం జరిగింది. ఆ గ్రంథాల యొక్క ఎగ్జిబిషన్ ఇక్కడ మనం పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. భగవద్గీత, భాగవతము, రామాయణము, మహాభారతము, ఇతర గ్రంథాలన్నీ కూడా ఇక్కడ తెలుగులో లభిస్తాయి మీకు. ఇవన్నీ కూడా అదన్నమాట. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా ఉండవలసినటువంటి ముఖ్యమైన గ్రంథాలు ఒకటి భగవద్గీత, రెండు భాగవతం, మూడు రామాయణం, నాలుగు భారతం. ఈ నాలుగు అంశాలు మన ఇంట్లో ఉండాలి. అదే అప్పుడు ఇల్లు ఫుల్ఫిల్ అయినట్టు అన్నమాట లెక్క.
మీరు చెప్పడం స్టార్ట్ చేసింది గురుజీ.
ఓకే, సో మనం ఇప్పుడు ఈ యొక్క ఇస్కాన్ నరసరావుపేటకు సంబంధించినటువంటి గోశాల, వినుకొండ రోడ్డులో ఉన్నటువంటి యొక్క గోశాలలో ఉన్నాం. ఇది స్టార్టింగ్లో ఉన్నటువంటి థీమ్ పార్క్ అంటాం అనమాట. ఈ పార్క్లో ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి అంశాలన్నీ కూడా మనకు చొప్పించడం జరిగింది. సహజంగా మనము కాసేపు స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడానికి, గోవులతో కాసేపు గడపడానికి, ఆ తర్వాత మంచి వాతావరణంలో కాసేపు సమయం స్పెండ్ చేయడానికి ఈ ప్రదేశం ఎంతో అనువైనటువంటి ప్రదేశం. అదే సందర్భంలో మనం ఇక్కడ చూడొచ్చు భగవంతుడికి సంబంధించినటువంటి లీలలను డిపిక్ట్ చేసేటటువంటి చాలా చాలా బొమ్మలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనము దీనిని జులన్ యాత్ర అంటారు. అందరికీ చిన్న నుంచి పెద్ద వరకు ఉయ్యాలు ఊగడం అంటే అందరికీ ఇష్టం. కాబట్టి రాధా గోవిందులకి అత్యంత ప్రీతికరమైనటువంటి ఆట ఏది అంటే జులన్ యాత్ర అని చెప్పి శ్రీమద్ భాగవతం తెలియజేస్తుంది. అందుకని దాన్ని పెట్టడం జరిగింది. దీని వెనక పిల్లలకు కూడా ఉయ్యాల సేవ వస్తుంది. వెనకల అది ఏర్పాటు అవుతుంది త్వరలో. వెనక వైపు పిల్లలు కూడా ఉయ్యాలు ఊగవచ్చు. అలాగే అక్కడ చూడవచ్చు కృష్ణుడు గోవర్ధనగిరిని పైకెత్తినట్టు వర్క్ జరుగుతుంది ఇంకా కూడా అది కూడా. ఆ తర్వాత అక్కడ మనం చూడొచ్చు వృషభరాజం పైన శివుడు, శివుడు వృషభం పైన ఎక్కి, ఇది డైరెక్షన్ చూసారంటే మీరు కోటప్ప కొండకి వెళ్తున్నట్టు కనబడుతుంది మీకు.
నడుచుకుంటారండి గురు.
ఇది టువర్డ్స్ కోటప్ప కొండ అనమాట. చాలా చక్కగా వస్తుంది. తర్వాత ఇప్పుడు ఏదైతే నేను ఇక్కడ నిలబడుకున్నానో ఈ ప్రదేశంలో మనం ఇంతకుముందు చూసిన సముద్ర మదనం, క్షీరసాగర మదనం అనేటటువంటి ఎస్ ఆ ఎగ్జిబిట్ ఇక్కడ వస్తుందన్నమాట. ఇది మధ్యలో మందర పర్వతం వస్తుంది. అటుపక్క దేవతలు, ఇటుపక్క రాక్షసులు, వాసుకి సర్పము, కింద కూర్మము, పైన త్రివిక్రముడు, ఇలా. తర్వాత గోవర్ధనగిరి, అటుపక్క శివుడు. ఇలా ఇవన్నీ కూడా చూడడం ద్వారా పిల్లలకి మనము వారికి కొంత ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇవ్వవచ్చు, భగవంతుడి పట్ల ఒక అవగాహనని ఇవ్వచ్చు, మన భగవంతుడికి సంబంధించిన అవగాహన కూడా మనం ఇవ్వచ్చు. ఇక భవిష్యత్తు మాస్టర్ ప్లాన్ తీసుకున్నట్టయితే దీనికి అటువైపు ఇంకా మీరు ఖాళీ ఉంది చూడొచ్చు. ఇరవై ఐదు రోడ్ ఇక్కడ ఇంటర్నల్ రోడ్ ఇచ్చాము. దాని తర్వాత తీసుకున్నట్లయితే మొత్తం ఈ యొక్క ఏమంటారు దక్షిణం భాగంలో, దక్షిణంలో సో టోటల్గా మనకు ఒక పెద్ద కాంప్లెక్స్ వస్తుంది. ఆ కాంప్లెక్స్లో మనకు భక్తులు ఇక్కడికి విచ్చేసినటువంటి వాళ్ళకి చక్కటి ఆహారం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఆర్గానిక్ నూనె చెప్పాం కదా, ఈ చక్కగా ఈ యొక్క నూనె ఎద్దు గానుగ చేత ఎద్దులతో ఉపయోగించి గానుగ చేత నూనె తీస్తాం కదా, ఆ నూనె ఇంకా మంచి ఇంగ్రీడియంట్స్ వాటిని ఉపయోగించి తయారు చేసినట్టు ఆహార పదార్థాలన్నీ కూడా ఇక్కడ స్వచ్ఛమైన ఆహార పదార్థాలు మనం ఇక్కడ తినడానికి ఒక restaurant, just like Govinda restaurant అంటారు దాన్ని, రెస్టారెంట్ ఒకటి వస్తుంది. అలాగే అక్కడ ఇక ఎవరైతే మనకు ఈ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్కి సంబంధించి ఒక పెద్ద కాన్ఫరెన్స్ హాల్ వస్తుంది. దానిలో తర్వాత ఈ యూత్ బాయ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కృష్ణ చైతన్యాన్ని, తర్వాత లైఫ్ స్కిల్స్ అంటారు, వాటిని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, వాళ్ళకి రెసిడెన్షియల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి కూడా అక్కడ మంచి క్లాస్ రూమ్స్ అవన్నీ కూడా వస్తాయన్నమాట భవిష్యత్తులో. కాబట్టి ఇవన్నీ కూడా అప్కమింగ్ ప్రాజెక్ట్ అనమాట. దీని అంతా కూడా మనం భక్తులందరూ దీన్ని విజిట్ చేసి చక్కగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం అన్నమాట.
పిల్లలు ఖచ్చితంగా రావాల్సిందే.
పిల్లలందరూ కూడా చాలా ఖచ్చితంగా రావచ్చు. చిన్న చిన్న దూడలు వాళ్ళ చేతికి ఇచ్చేస్తాం, వాళ్ళే ఆడుకోవచ్చు ఆ దూడలతో.
ఇప్పుడు ఇక్కడ మన ఇందాక నేను చూశానండి, నూనెలో ఇన్ని రకాలు ఉన్నాయంటే ఎవరైనా మీకు ఫోన్ చేస్తే వాళ్ళకి కొరియర్ చేయడం కానీ ఏపీ ఇండియా లెవెల్లో ఎక్కడైనా.
చేస్తారు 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 ఇండియాలో ఎక్కడైనా చేస్తాం, చేస్తున్నాం. Okay right.
Okay, thank you.
గోశాల ఉంది. దీనికి దీనికి అనుబంధంగా మనం మెయిన్గా అసలు ఇస్కాన్ టెంపుల్ ఉంది అక్కడ బరంపేట, సత్తెనపల్లి రోడ్లో నరసరావుపేటలో బరంపేటలో ఇస్కాన్ టెంపుల్ ఉంది. ఆ ఇస్కాన్ టెంపుల్కి అనుబంధంగా ఈ గోశాల ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ రెండింటిని కూడా నరసరావుపేట వైపు ఎవరు వచ్చినా సరే భక్తులు ఏ ప్రాంతం వారైనా సరే చక్కగా ఈ రెండు ప్రదేశాలను చక్కగా దర్శించండి. అక్కడ ఉండేటువంటి సౌకర్యాలన్నింటి కూడా వినియోగించుకోండి. ఓకే ఓకే కాబట్టి అలాగే రావచ్చు.
ఓకే, చెప్పండి.
అలాగే ఎవరైతే ఈ యొక్క ఉదాహరణకి ఇప్పుడు కోటప్పకొండ తిరునాళ్ళకి రాబోతున్నారు అందరు భక్తులందరూ కూడా, వాళ్ళందరూ కూడా నాకు ఇదే ఆహ్వానం, ఇదే ఆహ్వానిస్తున్న వాళ్ళని. ఇది ఉప్పలపాడు గ్రామం, నరసరావుపేట నుంచి బయలుదేరిన తర్వాత వినుకొండ రోడ్డులో, లేక శ్రీశైలం రోడ్డు అంటారు దీన్ని. సో ఆ రోడ్డులో ఉప్పలపాడు గ్రామం దాటిన తర్వాత దాదాపుగా నాలుగో కిలోమీటర్ దగ్గర ఈ యొక్క గోశాల ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా అందరూ కూడా ఈ యొక్క ప్రదేశం చక్కగా దర్శించండి, తరించండి. హరే కృష్ణ.
హరే కృష్ణ.